యెహోవా విరగొట్టి ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఎన్ని శ్రమలలో నుంచి, ఎన్ని కఠినమైన బాధల్లో నుంచి, ఎన్ని విషయాల్లో దుష్టత్వంలో నుంచి, రేగుతున్న బాధల్లో నుంచి, నాశనంలో నుంచి, ఏలికలు ఆఫీసుల దగ్గర కానీ, ఇంట్లో కానీ, సమస్యల్లో కానీ, మనం ఇరుక్కిపోయిన ప్రతి దగ్గర కూడానంట ఇక్కడ యెహోవా 5వ వచనం లాస్ట్ ఎండింగ్ లో చూడండి ఒకసారి, యెహోవా విరగొట్టి ఉన్నాడు. మనం విరగొట్టుకోలేము, మనం బలహీనులం. కాబట్టి దేవుడు బలవంతుడు. ఆయన విరగొట్టి మనల్ని స్థిరపరిచి నూతన సంవత్సరంలోనికి మనల్ని నూతన ఎంట్రీగా ఎంట్రీ చేస్తుండంట. కీర్తనలు 48వ అధ్యాయము 9వ వచనం చూద్దాం. కీర్తనలు 48వ అధ్యాయము 9వ వచనం. దేవా, మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి. మా శ్రమల్లో నుంచి, బాధల్లో నుంచి, ఇబ్బందుల్లో నుంచి, కరువులో నుంచి, దరిద్రంలో నుంచి, అన్నిట్లో నుంచి ఏం చేస్తున్నామంట? నీ కృపను ధ్యానించితిమి. దేవా, నీ నామం ఎంత గొప్పదో. దేవుడికి మహిమ కలుగును గాక. నీ కీర్తియు భూదిగంతముల వరకు అంత గొప్పది. నీ కుడి చేయి నీతితో నిండి ఉన్నది. నీ న్యాయ విధులను బట్టి సీయోను పర్వతం సంతోషించును గాక, యూదా కుమార్తెలు ఆనందించుదురు గాక. ముందు రాబో తరములకు దానిని వివరము మీరు చెప్పునట్లు సీయోను చుట్టూ తిరుగుచు దాని చుట్టూ సంచరించుడి, దాని బుర్జులను లెక్కించుడి, దాని ప్రాకారంలో నిదానించి చూడుడి, దాని నగరులలో సంచరించి వాటిని చూడండి. ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనలను నడిపించును. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతిదీ కూడా ఆయన మన హస్తం పట్టుకొని నీతితో, ఆయన కృపతో, ఆయన ధన్యతతో మన ప్రతి విషయంలో కూడా సీయోను చుట్టూ తిరుగుచు దానిని సంచరించి చూడండి. సంఘంలో ఏముంది, దేవుని దగ్గర ఏముంది, ప్రాకారంలో ఏముంది, ఏ విషయంలో ఏం జరిగినా కూడా దేవాది దేవుడు మనకు కావాల్సిన ప్రతిదాన్ని ఎప్పటి వరకంట 14వ వచనం చూస్తే ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనల్ని నమ్మకంగా నడిపిస్తాడంట. ఏ ఒక్కటి కూడా మన జీవితాలలో లోటుపాటు పోయింది, సమయం అయిపోయింది, అయ్యో మనం లాస్ అయిపోయినాం 2025లో, ఇప్పుడు మాకు ఎట్లా మా జీవితాలంటే 2026లో నూతన ఆరంభాలు. ఆయన నడిపించే దేవుడు. పక్కన వాళ్ళకి చెప్పండి, ఆయన నడిపించే దేవుడు, ఆయన మనల్ని నడిపిస్తుండు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన కృప చాలా గొప్పది. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు. నీ కృప కోసం ప్రభువా మేమందరం వేచి ఉంటున్నాం నా తండ్రి. నీ దయ కొరకు కనిపెడుతున్నాం. నీ కనికరం ఎంతో గొప్పది. నీ కనికరంలో మమ్మల్ని అందరినీ ఉంచండి నా తండ్రి. నీ దయా సంకల్పం చొప్పున యాకోబు సంతతిని తీర్చిదిద్ది ఇజ్రాయేల్గా మార్చి ప్రభా తండ్రి, వాళ్ళ నీ కొరకు ఎన్నుకొని నిలబెట్టుకొని ప్రభా తండ్రి, నీ కొరకు ప్రభా తండ్రి పరిచారకులుగా పరిచర్య చేసేవాళ్ళుగా ప్రభా, నీ కొరకు నా తండ్రి సువార్థికులుగా, కాపరులుగా నా తండ్రి అపోస్తులుగా నీ బిడ్డలను లేవనెత్తి నిలబెట్టండి ప్రభా, నడిపించండి తండ్రి. మీరు నడిపిస్తుండగా ప్రభా తండ్రి ఎటువంటి అడ్డు ఆటంకాలు ఏమి ఉండవు ప్రభు. నీ బిడ్డలందరికీ ప్రభా తండ్రి మరణం వరకు నమ్మకంగా నిలబడ్డ వాళ్ళను రక్షించే దేవుడు కదా ప్రభు. నీ గొప్ప కృపని బిడ్డలకు అనుగ్రహించి 2026లోకి ప్రభా ప్రేమ అనురాగాలతోటి ప్రవేశించి నీ కృప పొందుకున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.